జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనం ఆ, అయోధ్య టూర్లో భాగంగా మొ- మొద- మొదటి ఘట్టం అన్నమాట ఇది. మెయిన్ మనం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. అదే సరయు నది. సరయు నది ఎందుకనంటే ప్రాముఖ్యమైన నది అన్నమాట. ఇది నూట ముప్పై కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణిస్తుంది. ఇందులో వచ్చి శ్రీరాముడు, అలాగే లక్ష్మణుడు, సీతాదేవి వీళ్ళందరూ ఇక్కడ తిరిగిన వాళ్ళే అన్నమాట. అలాగే శ్రీరాముడు, లక్ష్మణుడు జలసమాధి అయిన చోటు కూడా ఇదే అన్నమాట. ఇక్కడ విశేషాలను తెలియజేస్తూ మనం ఈ వీడియోని కంటిన్యూ చేస్తాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే వీడియోని లైక్ చేస్తూ ఉండండి. మనం ఆలస్యం చేయకుండా సరయు నది గురించి ఫస్ట్ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సరయు శారదా నదుల సంగమం ఇప్పటికే జరిగింది. సరయు నది విష్ణు కన్నుల నుంచి ఉద్భవించిందనమాట. పూర్వకాలంలో శంకాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగలించి సముద్రంలో పడేసి దాక్కున్నాడు. దీంతో విష్ణుమూర్తి మత్స్యావతారంలో వచ్చి రాక్షసుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగిస్తాడు. ఈ సమయంలో విష్ణుమూర్తికి ఆనంద బాష్పాలు వచ్చాయి. వీటిని బ్రహ్మమానస సరోవరంలో భద్రపరిచారనమాట. మహాబలవంతుడైన మహారాజు వైవస్వత తన బాణంతో ఈ నీటిని బయటకు తీశాడు. ఈ నీటిని ఈ నీటి ప్రవాహాన్ని సరయు అని పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా సరయు నది నీటిని శివ పూజకు ఉపయోగించరు. సరయు నదికి శివుడు ఒక శాపం పెట్టాడు. అందుకే వీటిని శివ పూజకు యూజ్ చేయరనమాట. కానీ ఈ నదిలో స్నానం చేస్తే పాపాలు తొలగి అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించినంత ఫలితం ఉంటుందని చెబుతారనమాట. అలాగే సరయు నదిని సర్జు నది అని కూడా అంటారనమాట. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని సెంట్రల్ కుమనౌ ప్రాంతంలో ప్రవహించే ప్రధాన నది. సర్ముల్ నుండి ఉద్భవించిన సర్జు పంచేశ్వర్ వద్ద మహాకాళిని చేరడానికి ముందు కాప్కోటు, అలాగే బాగేశ్వర్ మరియు సెరాఘాట్ నగరాల గుండా ప్రవహిస్తుంది. సర్జు నది శారదా నదికి అతిపెద్ద ఉపనది అనమాట. ఈ నది పితోరాగర్ మరియు అల్మోరా జిల్లాల మధ్య ఆగ్నేయ సరిహద్దును ఏర్పరుస్తుంది. సమత్ సమశీతోష్ణ మరియు ఉప ఉష్ణమండల అడవుల నది యొక్క మొత్త పరివాహక ఆ, ప్రాంతాన్ని ఆక్రమించాయన్నమాట. అలాగే దీనికి సుమారు పొడవు వచ్చి నూట ముప్పై కిలోమీటర్లు, అంటే ఎనభై ఒక్క మైళ్ళు ఉంటుందన్నమాట. శ్రీ మహావిష్ణువు ఆ, తన ఏడవ అవతారంగా మానవ రూపం దాల్చాడు. తద్వారా భూమిపై మతస్థాపన, అధ అధర్మాన్ని నాశనం చేసి సత్యం, ధర్మం నెలకొల్పాడు అనమాట. శ్రీరాముడు తన జీవితంలో అధర్మాన్ని నాశనం చేస్తూ మానవులకు దోషాలను, పాపాలను తొలగించి మోక్షాన్ని ఇచ్చాడు. ప్రపంచవ్యాప్తంగా పురుషోత్తముడు, గొప్ప వీరుడుగా శ్రీరాముణ్ణి పూజిస్తున్నారు. పురుషులందరిలో ఉత్తముడు. ప్రతి మతానికి చెందిన వారు తమ ఇంట్లో రాముడు వంటి విధేయత ఉన్న సద్గుణ సంపన్నుడైన కుమారుడు ఉండాలని కోరుకుంటాడనమాట.
అలాగే మానవ జీవిత సత్యం ఏమిటంటే భూమిపై జన్మించిన ప్రతి జీవికి మరణం సత్యం. పుట్టిన జీవి ఎప్పటికైనా గిట్టక తప్పదు. మరణం అనేది ఒక నిజం. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కోవలసిన మరణించి దేహం చాలించాల్సిందే. భూమి మీద పుట్టిన వారందరూ ఏదో ఒక రోజు మనిషి అయినా, ప్రాణి అయినా, దేవత అయినా మరణించడానికి కారణం జీవిత చక్రమే. రాముడి భార్య అంటే సీతమ్మ తల్లి గురించి అందరికీ తెలుసు. సీతాదేవి తిరిగి అత్తవారింటికి వెళ్లకుండా తన తల్లి భూదేవి చెంతకు చేరుకుంటుంది. భూమి రెండుగా చీలి సీతను తనలో ఐక్యం చేసుకుందనమాట. అయితే రాముడు ఎప్పుడు మరణించాడు అనే ప్రశ్న ఉదయిస్తే స్వామి సత్యేంద్రదాస్ రాముడు తన అవతారాన్ని చాలించడానికి కారణం విధానాన్ని వివరించాడు. వాల్మీకి రామాయణంలో స్వర్గం ఉంది. అయితే రాముడు మరణించిన తేదీ ఎవరికీ స్పష్టంగా తెలియదన్నమాట. రాముడు స్వర్గానికి ఎలా వెళ్ళాడంటే, ఇక రాముడికి ఈ సరయు నదికి ఉన్న లింక్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. రామ్లాలా పూజారి స్వామి సత్యేంద్రదాస్ ఈ సంస్కృత శ్లోకాన్ని ఒక ఉదాహరణ ఇస్తూ దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం గమిష్యతి అని ఈ శ్లోకం రాముడి చివరి గడియల్లో ఎలా జరిగాయో తెలుస్తుందని అన్నాడు అనమాట. రాముడు అయోధ్య గుప్తర్ఘాట్కు వెళ్ళి సరయు నదిలోకి ప్రవేశించిన వెంటనే రాముడు రెండు చేతుల నుండి విష్ణువుగా మారాడు. నాలుగు చేతుల శేషతల్పం పాలకడలి ఉన్న విష్ణువు రూపంలోకి మారిపోయాడనమాట. హిందూ విశ్వాసం ప్రకారం రాముడు తన అవతారాన్ని చాలించి విష్ణువుగా మారే సమయంలో సృష్టికర్త బ్రహ్మ ఒక విమానంలో రాగా శ్రీ మహావిష్ణువు ఈ ఆ విమానంలో కూర్చొని తన సర్వోన్నత నివాసానికి వెళ్ళాడని విశ్వాసం. కథ ఏమి చెబుతుందంటే హిందూ విశ్వాసం ప్రకారం రాముడు సరయు నదిలోని జల సమాధి ద్వారా వైకుంఠంలోని తన నివాసానికి చేరుకున్నాడు. సీతాదేవి భూమిలోకి ప్రవేశించిన అనంతరం రామలక్ష్మణులు అవతారం చాలించే సమయం వచ్చింది. కాలపురుషుడు మారువేషంలో వచ్చి రాముణ్ణి కలవాలని కోరినప్పుడు అన్న రామయ్య గదికి కావ కాపలా ఉన్న లక్ష్మణుడు ఎవరినీ లోపలికి పంపించలేదు. ఎందుకంటే తన అంతరంగిక సమావేశం సమయంలో లోపలి ఎవరిని పంపించవద్దు అని రాముడు ఆజ్ఞాపించడమే ఇందుకు కారణం అన్నమాట. అయితే కాలపురుషుడు రాకను అన్న రామయ్యకు చెప్పడానికి అన్న ఆజ్ఞను ధిక్కరించిన వెళ్లాల్సి వచ్చిందనమాట లక్ష్మణుడికి. దీంతో రాముడు తన ఆజ్ఞను ఉల్లంఘించిన లక్ష్మణుడికి మరణశిక్ష విధించడానికి బదులు రాజ్య బహిష్కరణ విధిస్తాడనమాట. లక్ష్మణుడు తన సోదరుణ్ణి రాముడు ఆజ్ఞానుసారం రాజ్యం విడిచి సరయు నదిలోకి కలిసిపోయాడనమాట. దీని తర్వాత రాముడు కూడా సరయు నదికి సరయు నది వద్దకు వదిలి తన మానవ రూపాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టేశాడనమాట. ఇది ఈ సరయు నది గురించి అనమాట. ఇంకా మనము సరయు నదిలో బోటింగ్ విషయానికి అవన్నీ చూసుకుంటే ఫస్ట్ ఇక్కడి నుంచి స్నానం చేసి మనము సరయు నదిలో స్నానం చేసిన తర్వాతనే రాముడిని చూడడం మంచిదనమాట. అంటే మన యాత్రని ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అందులో ఇక్కడ వచ్చి బోటింగ్ అవన్నీ ఉన్నాయి. బోటింగ్ మనం కావాలంటే చేసుకోవచ్చు. బోటింగ్ కంపల్సరీ చేయండి, ఎందుకంటే బాగుంటుంది. వాటర్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుందన్నమాట. నీళ్లు తేట నీళ్ళు అనమాట. ఇవి చూడడానికి అంత బాగుంటాయి. ఎక్కడే కానీ గలీజ్ గాను అవన్నీ ఏం ఉండదన్నమాట. అంత నీట్గా ఉంటుంది వాటరు. ఇందులో మనము యాక్చువల్గా మనకు నూట ఇరవై రూపాయలు ఏమో తీసుకుంటున్నాడు మరి ఛార్జ్. నూట యాభై చెప్పాడు, నూట ఇరవై తీసుకున్నాడు అనమాట. మేము ఒక ఆరేడు మంది ఎనిమిది మంది దాకా దీంట్లో ప్రయాణం అయితే చేశాము. బాగుంది చూడడానికి. మనకు లోపల మనకు రాముని ఘాటుకు అలాగే లక్ష్మణ్ ఘాటు, ఆ తర్వాత ఇవన్నీ మనకు తిప్పుకొని అక్కడి నుంచి ఒక బ్రిడ్జ్ ఉంది, మెయిన్ బ్రిడ్జ్, దాని కింద నుంచి వెళ్ళి మనం ఇక్కడి నుంచి వస్తాం అనమాట. చాలా బాగుంది మాకైతే ఇది ఆ విజువల్స్ చూడడానికి కానీ ఆ వాటర్లో తిరగడానికి కానీ చాలా సంతోషంగా ఉండింది. ఇలాంటిది మీరు కూడా అనుభూతి పొందొచ్చు అనమాట ఈ సరయు నదిలో. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది పార్ట్ త్రీగా వస్తుందన్నమాట. అలాగే నేను ఇంకా చిన్న గుళ్ళు ఉన్నాయి కొన్ని, అవన్నీ కూడా నేను వీడియోలో తెలియజేస్తాను. మీకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోలు అన్నీ చూస్తూ ఉండండి. అలాగే లైక్ షేర్ చేస్తుండండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. అంతవరకు బాయ్ బాయ్.